Hi friends, good morning. అయితే ఈ సుష్మా క్రియేషన్స్ నిజామాబాద్ వాళ్ళు రానున్న శ్రావణ మాసం కోసం రుద్రవత్తుల మాలను ప్రత్యేకంగా తయారు చేయించారు. ఇప్పుడైతే వీళ్ళ దగ్గర స్టాక్ రెడీగా ఉంది. ఇవి వచ్చేసి రుద్రవత్తులు. ఈ శ్రావణ మాసంలో ప్రత్యేకంగా ఆ రుద్రుడి కోసం వీళ్ళైతే తయారు చేశారు. ప్రత్యేకంగా ఉన్నాయి ఇవి. వీళ్ళ దగ్గరే దొరుకుతున్నాయి, అవైలబుల్గా కూడా ఉన్నాయి. ప్రత్యేకించి ఈ శ్రావణ మాసంలో ఆ మహాదేవుణ్ణి కొలుచడం కోసం వీటిని ప్రత్యేకంగా ఉపయోగిస్తున్నారు. అందుకోసమే వీరు ఈ తయారు చేయించారు రుద్రవత్తుల మాలలు. వీరి దగ్గర అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇక్కడ ఫోన్ నంబర్ ఉంది. మీకు ఎవరికైనా కావాలంటే ఫోన్ చేస్తే వాళ్ళు కొరియర్ చేస్తారు, ఎక్కడికైనా పంపిస్తామని అంటున్నారు. ఇంకెందుకు ఆలస్యం, ఆర్డర్ చేసేయండి.
तेरे नाम की जोत ने सारा हर लिया तमस मेरा।